నమస్తే అన్న, మీ పేరు?
క్రాంతి.
క్రాంతి. ఎక్కడి నుండి వచ్చారన్నా?
యూసఫ్గూడ, జూ కృష్ణానగర్.
కూడా నుండి, కృష్ణానగర్ నుండి వచ్చారు. మరి సార్ దీపక్ రెడ్డి గారు నిల్చుంటున్నారు, అక్కడ గెలుస్తారన్నా?
గెలవాలి, గెలుస్తారు, గెలిపించుకుంటాం.
గెలవాలి. ఎందుకు అంత ధీమాగా చెప్తున్నారన్న?
ఎందుకంటే మాకు అందరికీ ఒక్కొక్క ఛాన్స్ ఇచ్చారు. ఇంతకుముందు కాంగ్రెస్కి ఒక ఛాన్స్ ఇచ్చారు, బీఆర్ఎస్కి మూడు సార్లు ఇచ్చారు, టీడీపీకి ఇచ్చారు. బీజేపీ ఒకసారి ఇస్తే డెవలప్మెంట్ అయిందనేది మేము కూడా చేసి చూపిస్తాం.
ఇక్కడ అందరూ బీజేపీ వర్సెస్ ఇది ఎంఐఎం తరపున పోటీ అంటున్నారు. మరి కాంగ్రెస్ని బీఆర్ఎస్ని ఎందుకు చూడట్లేదు మీరు? ఓన్లీ ఎంఐఎంని ఎందుకు చూస్తున్నారు?
ఎందుకంటే అందరు అంటారు మాది హిందుత్వ మతత్వ పార్టీ అని. మాది మతత్వ పార్టీ కాదు, జాతీయ పార్టీ. మేము అందరికీ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తాం, దాని తగ్గట్టు మేము చూసుకుంటాము.
ఇప్పుడు మీరు బీజేపీ పార్టీ తరపున వచ్చారా లేకుంటే లంకల దీపక్ రెడ్డి గారికి సపోర్టివ్గా వచ్చారన్న ఇక్కడ?
బీజేపీ పార్టీ తరఫున లంకల దీపక్ రెడ్డికి సపోర్ట్గా వచ్చాము మేము.
మరి సార్ కాషాయ జెండా అంటే బీజేపీ జెండా ఏదైతే ఉందో అది ఎగురుతుంది అనుకోవచ్చా ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో?
ఎగురుతుంది, ఎగిరిస్తాము, ఎగిరిస్తాం.
ఎగిరిస్తారు. మళ్ళీ ఆ సైడ్ గట్టి సపోర్ట్ ఉంది కదా, ఒకసారి నవీన్ కుమార్ యాదవ్, ఇంకో సైడ్ మాగంటి సునీత గారు. మాగంటి సునీత అంటే బీఆర్ఎస్ ఆల్రెడీ మూడు సార్లు గెలిచింది ఇక్కడ, అంత పెద్ద కాంపిటీషన్ ఉంది, మరి గెలుస్తారా?
మూడు సార్లు గెలిచిన కృష్ణారికి చేసిన డెవలప్మెంట్ అయితే ఏం లేదు కదన్న. Krishnanagar B block C block వచ్చి ఒక్కసారి వాన పడ్డప్పుడు వస్తే పడవలు వేసుకొని తిరగాల్సిన రోజులు ఉన్నాయి. నవీన్ అంటే నవీన్ అన్న ఛాన్సాల నుంచి ట్రై చేస్తుండు. ఆయన ఆయన పోటీకి ఇప్పుడు మాకు కాంగ్రెస్కే పోటీ, బీజేపీకి సారీ బీజేపీకి కాంగ్రెస్కే పోటీ. బీఆర్ఎస్ అనేది మాకు సంబంధం లేదు, సంబంధం
సో మళ్ళీ ఈసారి లంకల దీపక్ రెడ్డి గారు విజయం సాధిస్తారనుకోవచ్చాడా?
సాధిస్తారు, సాధిస్తారని మేము నమ్మకం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీరు ఆ క్రౌడ్ని చూసే మీకు చెప్పొచ్చు.
ఓకే, thanks అన్న.
ఓకే.